సీఎం జగన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకెళ్లాడని టీడీపీ విశాఖ దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గండి బాబ్జీ విమర్శించారు. ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి ప్రజలను జగన్ ప్రభుత్వం మోసం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పాలని బాబ్జీ కోరారు.
ఎవడైనా ఇప్పుడు డిఎస్సి 6,100 పోస్టులు ఇవాళ అనౌన్స్ చేశారండి. ఎప్పుడు వాళ్ళు తీసుకుంటారు, ఎప్పుడు పరీక్షలు పెడతారు? ఏప్రిల్లో పెడతారట అపాయింట్మెంట్స్. అప్పుడు నువ్వు ఉంటావో పోతావో తెలియదు. కేవలం ఎలక్షన్ కోసం స్టంట్ కాకపోతే ఏంటండి? నువ్వు 6 నెలల ముందు అనౌన్స్ చేయొచ్చు కదా డిఎస్సి, ఎందుకు మరి అనౌన్స్ చేయలేదు అంటే అప్పుడు మీకు దాని మీద చిత్తశుద్ధి లేదు ఇవన్నీ చేద్దామని. కేవలం ఏమిటంటే ఇప్పుడు ఎలక్షన్ వచ్చాయి కాబట్టి మేము కూడా ఇస్తున్నాం 6,000 ఉద్యోగాలు. సుమారు మనకి 11 లక్షల చిల్లర ఇప్పుడు మనందరి మీద ఈ రాష్ట్రం అప్పు చేసి మోపింది. మధ్యలో 2 సంవత్సరాలు డబ్బులే ఇవ్వలేదు విద్యార్థులకి, ఫీజులు కట్టలేదు. అమ్మఒడి కూడా మూడోసారి ఇచ్చాడు అంతే, నాలుగోసారి ఇవ్వలేదు. అట్లాగే గ్రామీణ అభివృద్ధి అన్నాడు, 17,000 కోట్ల 816 రూపాయలు అని చెప్పాడు. ఎవరికి ఇచ్చారో మనం డీటెయిల్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను అడిగింది ఏమిటంటే, గ్రామాల్లో ఉన్న పంచాయతీలు డబ్బులు కూడా దాచుకున్న మహానుభావుడు నువ్వు దోచుకొని ఇష్టానికి నువ్వు దానికి దీనికి డైవర్ట్ చేసి నీ నవరత్నాల కోసం అని చెప్పి నవమోసాలు చేసి ఈ బడ్జెట్ అంతా నువ్వు వాడుకున్నావు. పంచాయతీలకి ఎక్కడా కూడా పరిపుష్టిగా పనులు చేసుకుందామంటే సర్పంచ్కి పని లేదు, అక్కడ ఉన్న ఎంపీటీసీకి పని లేదు, మండలాల్లో ఉన్న ఎంపీపీలకి పని లేదు, జడ్పీటీసీకి పని లేకుండా చేసి గ్రామ వ్యవస్థను శుభ్రంగా నువ్వు నాశనం చేశావు. నువ్వు పరిపాలనా వికేంద్రీకరణ అని చెప్పి సచివాలయాలు తీసుకొచ్చి అక్కడ ఉన్న గ్రామ నాయకులకి సర్పంచులకి విలువ లేకుండా చేసి ఈ వ్యవస్థను మొత్తం నాశనం చేశావు.